హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పుడెప్పుడు అందిస్తారా 2016 రూపాయలు, 4016 రూపాయలు ఎదురు చూస్తున్న వారందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫాస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారు మంత్రి సీతక్క. వృద్ధులు, ఒంటరి మహిళలకు సంబంధించి దివ్యాంగులకు 4016 రూపాయలు, 6016 రూపాయలు నుంచి అందించబోతున్నారు. ఏ తేదీ నుంచి అందించబోతున్నారు? ఇప్పటికే దాదాపు పెన్షన్లు అనేది చాలా మంది తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మే నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే అందిస్తూ ఉంటారు? చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారనమాట కామెంట్ సెక్షన్ లో. ప్రభుత్వం ఈ నెలలో కొన్ని కీలక మార్పులు అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణలో చిన్న అప్డేట్ అండి. నైరుతి ఋతుపవనాల వల్ల వచ్చేస్తున్నాయి ఈ జిల్లాలో వర్షాలు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం వ్యాపించింది. ఇది రాయలసీమ, తమిళనాడు మీదుగా మన్నారు గల్ఫ్ వరకు అయితే ఉండడంతో వాతావరణం పూర్తిగా మారిపోతుందని, దీని ప్రభావంతో ఫలితంగా రానున్న 3 రోజుల్లో ఏపీలో కొన్ని ప్రాంతాలు బలమైన ఎదురుగాలతో కూడిన వర్షాలు పడతాయని చెప్పేసి ఉరుములతో మెరుపులతో కూడినటువంటి, అదేవిధంగా తెలంగాణలో కూడా వర్షాలు అనేది పడే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఉచితంగా అందించే ఇసుక సరఫరాలకు స్థానిక వనరులు గుర్తించాలని కలెక్టర్ రాహుల్ భోజ్ అయితే అధికారులను ఆదేశించడం జరిగింది. సో ఇప్పటికే ప్రభుత్వం ఇసుక రీచులు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా గుర్తించాలండి. ఏదైతే స్కీమ్కి సంబంధించి ఇంటి దగ్గరికే ఇసుక సరఫరా చేయాల్సి అయితే ఉంటుంది ఉచిత ఇసుకకు సంబంధించి. సో వర్షాకాలం రాకముందే ఇందిరమ్మ ఇండ్లు వాల్స్ వరకు పూర్తి అవ్వాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ప్రభుత్వం మొదటి విడత చాలా మందికి నిధులు అనేది ప్రతి సోమవారం కూడా డబ్బులు జమ అవుతున్నాయి మహిళా ఖాతా పేరు మీద. రెండో విడతకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు రీవెరిఫికేషన్ 22 తారీఖు నుంచే కంప్లీట్ చేశారు. ఇక మే వచ్చింది. మే తర్వాత పిల్లలకు సంబంధించి కంప్లీట్ అయిన చోట గ్రామాల్లో, పట్టణాలు, గ్రామానికి ఎన్ని ఇండ్లు అలాట్మెంట్ అయ్యాయి అని చెప్పేసి కూడా లిస్ట్ అనేది పంచాయతీ బోర్డులో నోటీస్ అయితే పెడుతున్నారు అనమాట. డాక్యుమెంట్ పంచాయతీ కార్యదర్శి కూడా తీసుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రతి నెల కూడా ఎదురు చూస్తున్నారు. 2016 రూపాయలు, 4016 రూపాయలు చేసి అదేవిధంగా 6016 రూపాయలు అయితే ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు 15 నుంచి 16 నెలలు అవుతుంది. అయినప్పటికీ కూడా నిధులు మరి ఆసరా పెన్షన్లు పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్ అకౌంట్లో పడకపోవడం వల్ల అసలు ఈ డబ్బులు అనేది వస్తాయా రావా అని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. సీతక్క ఇటీవల కాలంలో మంది అర్హులు ఉన్నారు ఏంటనేది ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి సర్వే అయితే చేయాలని చెప్పేసి వారి లిస్ట్ ఆధారంగా పెన్షన్ల పెంపు కూడా త్వరలోనే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణలో ప్రభుత్వం ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇక మనకు ఈ నెల చివరి వారం నుంచి వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది అనమాట. భర్త చనిపోయిన భార్యకు వితంతు పెన్షన్లు, ఇక పెన్షన్లు అయిపోయిన వారికి మరొక అవకాశం కల్పించి వారికి వచ్చే నెల నుంచి పెన్షన్లు అనేది పునరుద్ధరించబోతున్నారు. అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఈ నెలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఎవరికి ఇవ్వబోతున్నారు ఏంటి, కొన్ని పెన్షన్లు కట్ చేస్తున్నారు కాబట్టి వెరిఫికేషన్ లో భాగంగా ప్రతి పెన్షన్ కూడా మరోసారి వెరిఫై అయితే చేయబోతున్నారు. త్వరలోనే ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తుందన్నమాట. దీనికి ప్రత్యేకంగా డేట్ అవన్నీ కూడా అనౌన్స్మెంట్ చేస్తారు. సెర్ఫ్ అధికారుల విజ్ఞప్తి, పెన్షన్లు లబ్ధిదారులకు సంబంధించి ప్రత్యేకంగా యాప్ తీసుకొచ్చి ప్రత్యేక విధానంలో జూన్ నుంచి ఇవ్వబోతున్నారు. మే నెలకు సంబంధించి ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి 2016 రూపాయలు, 4016 రూపాయలు పాత నెల ఎలా ఇచ్చారో అలా ఇవ్వడానికి అయితే అవకాశాలు అయితే ఉంది. ఈ పెన్షన్లు మాత్రం ఈ నెల 21 నుంచి 22 తారీఖు లోపు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే ఉంటుంది అనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అంటే మే 8వ తారీఖు యువ వికాస్ సమాజ్ పథకానికి ప్రభుత్వం జూన్ 2 తారీఖునే పథకానికి సంబంధించి మంజూరు పత్రాలు ఇవ్వాలని, ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ ఏదైతే కేటగిరీలో ఉన్న వారికి తప్పనిసరిగా ఇవ్వాలని సిబిల్ స్కోర్ అయితే ప్రాధాన్యత కేటాయించే ప్రయత్నం అయితే జరుగుతుంది అనమాట. బట్టి దాదాపు ఇస్తారనమాట గుడ్డుంటేనే. ప్రధానంగా 40% మేర అర్హులుగా తేలే అవకాశాలు అయితే ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా సమాచారం అండి. కనుక మీరు పెన్షన్లు మార్చి నెల పెన్షన్లు ఏప్రిల్ చివరి వారంలో ఇచ్చారు. ఇంకా చాలా మంది తీసుకున్నారు, కొంతమంది మాత్రమే తీసుకోలేదు. వేలు ముద్రలు పడని వారు, పెన్షన్కే పరిమితమైన వారు పంచాయతీ కార్యదర్శి అయితే ఒకసారి తెలుసుకొని మొత్తానికి పెన్షన్ తీసుకునే ప్రయత్నం చేయండి. 3 నెలలు కనుక తీసుకోకపోతే కష్టం అవుతుంది కాబట్టి.